Hello movie lovers, నమస్తే. ఈరోజు శనివారం అండి, 25వ తారీఖు మే 25. ఐనాక్స్కి వచ్చాను. ఏ movie కి అనుకుంటున్నారు? Love me if you dare. Yes, Rowdy Boys fame Ashish, అదే అండి మన dil Raju గారి అన్న కొడుకు, బ్రదర్ వాళ్ళ అబ్బాయి. తర్వాత vaishnavi chaitanya, రవి, ఇంకా చాలా చాలా మంది కనిపిస్తున్నారు. ఎప్పటి నుంచో ట్రైలర్ కూడా చూసాం, చాలా బాగుంది. ఇది ఆర్ఎంజెడ్ are RMG Galleria అంటారు, ఇక్కడ ఐనాక్స్ ఉంటుంది. లోపలికి వెళ్తాను. ఈ మామూలుగా సినిమాలు శుక్రవారం రిలీజ్ అవుతాయి కదా, శనివారం రిలీజ్ చేయించడానికి కారణం ఏంటి, dil Raju గారు ఏం చేశారు, ఇవన్నీ మీకు చెప్తాను. సినిమా ఎలా ఉందో కూడా అయిపోయిన తర్వాత చెప్తాను. సో ఇది ఐనాక్స్ లోపల. మీకు చెప్పాను ఆల్రెడీ నేను, asish హీరో, మన dil Raju గారి అన్న కొడుకు. Love me if you dare అనే movie కి వచ్చాను. ఇది లోపల అంబియన్స్ కానీ, popcorn mainly INOX PVR popcorn ఎలా ఉంటాయో మనకు తెలుసు. రేట్స్ కూడా తగ్గాలండి బేసిక్గా. సో dil Raju గారు ఎంత టాలెంటెడ్ అంటే బేసిక్గా యాక్చువల్గా ఈ love me movie చాలాసార్లు పోస్ట్ పోన్ అయ్యింది. అయితే మే ఫస్ట్ వీక్లోనే రిలీజ్ కావాల్సిన movie ని dil Raju గారు ఈరోజు 25th మే శనివారం రోజు రిలీజ్ చేశారు. అది స్క్రీన్ 1. లోపలికి వెళ్ళాలి. ఎందుకు రిలీజ్ చేశారు అనే దానికి ఏంటంటే, 2 వారాల పాటు హైదరాబాద్లో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అన్నీ మూసివేస్తున్నారు అని తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా dil Raju గారు ఓకే, థియేటర్స్ క్లోజ్ ఉన్నప్పుడు ఎందుకు తీయాలి, థియేటర్స్ ఓపెన్ ఉంటుంది కదా అని ఒక చిన్న ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని శనివారం అయినా సినిమాని రిలీజ్ చేశారు. asish తర్వాత మనకు తెలుసు vaishnavi chaitanya అందరూ ఉన్నారు సినిమాలో. చూద్దాం, ఈ సినిమా ఖచ్చితంగా మంచి హిట్ విజయం సాధించాలని. అందులో సినిమాలు తక్కువ ఉన్నాయండి, ఎక్కువ రావట్లేదు. ఈ సినిమా ఖచ్చితంగా ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందులో ఇది హారర్ పిక్చర్. చాలా వరకు ఫస్ట్ నుంచి ట్రైలర్ కానీ ఒక 2-3 పాటలు రిలీజ్ అయిన తర్వాత మనకేమనిపించిందంటే, అరే కొత్తగా ఉందేమో సినిమా అనే టైప్లో ఉంది. ఖచ్చితంగా మనం చూసి ఎంకరేజ్ చేద్దాం. మీరు కూడా వీలుంటే థియేటర్స్ అన్నీ ఓపెన్ అయ్యాయి. నేను కర్ణాటక బెంగళూరులో ఉంటాను, ఇక్కడ అన్ని థియేటర్స్ ఓపెన్లోనే ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఓపెన్లో ఉన్నాయి సింగిల్ స్క్రీన్ థియేటర్స్ కానీ, అంటే పీవీఆర్ ఐనాక్స్ అఫోర్డబుల్ ప్రైజెస్ కాదనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. చూద్దాం, సినిమా చూసిన తర్వాత నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను. ఆక్యుపెన్సీ అయితే బాగానే ఉంది లవ్ మీకి, ఇంకా వస్తూనే ఉన్నారు, చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడే movie అయిపోయింది love me, బయటకు వచ్చాను. క్లియర్గా చెప్తున్నాను, సినిమా ట్రైలర్ చూసిన తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చాలాసార్లు పోస్ట్ పోన్ అయినా కూడా ఫైనల్గా dil Raju గారు రిలీజ్ చేయిస్తారు. మంచి థియేటర్స్ ఆక్యుపెన్సీ ఇచ్చారు అన్ని చోట్ల. నేను బెంగళూరులో ఉంటాను, కర్ణాటక బెంగళూరు, ఇక్కడ కూడా అన్ని చాలా థియేటర్స్లో రిలీజ్ చేశారు, అంత బాగానే ఉంది. కానీ ఫైనల్గా చెప్పాలంటే movie లో ఏ స్టఫ్ లేదు.
క్లియర్గా చెప్తున్నాను, ఈ సినిమాకి దర్శకుడు అరుణ్ భీమవరపు అంట. అరుణ్ కొత్త దర్శకుడు, మంచి పాయింట్తో కొత్త పాయింట్తో వచ్చాడని చెప్పేసి dil Raju గారి అబ్బాయి, అదే మన వాళ్ళ అన్న కొడుకు ఆశిష్తో సినిమా ఒప్పుకున్నారు. అంతా బాగానే ఉంది, మంచి ప్రొడక్షన్. చెప్పాలంటే కెమెరామెన్, దీనికి సినిమాటోగ్రఫర్ పిసి శ్రీరామ్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ keeravani గారు. ఇంత మంచి మంచి క్యాష్ పెట్టుకున్నారు, అంటే మంచి మంచి టెక్నీషియన్స్ పెట్టుకున్నారు. ఇంకా కాస్టింగ్ పరంగా వచ్చేసేటప్పటికి క్లియర్గా చెప్పాలి అంటే ఆశీష్కి పెద్దగా నటించేదానికి స్కోప్ లేదు, first point. Second point, Vaishnavi Chaitanya మనకి బేబీతో ఫుల్ దగ్గరయ్యారు. ఆ అమ్మాయి కానీ ఉన్నవాళ్ళు కానీ, రవి క్యారెక్టర్ రవి కూడా ఉన్నారు, ఆయన కానీ విరూపాక్షలో చేశారు కదా అతను కానీ, వాళ్ళందరికీ ఎక్కువ స్కోప్ లేదు. బేసిక్గా అరుణ్ ఒకటే అండి, నేను చెప్పే సింపుల్ ఏంటంటే, అసలు ఏంటి అంటే దయ్యం సినిమా తీయాలనుకున్నారా లేదంటే ఏంటి, డీవియేషన్స్ ఎందుకు? స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కానీ ఇంట్రెస్ట్ ఉండదు, ఎమోషన్ అంటే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వము. ఒకసారి ఆలోచించాలి, ఎందుకంటే ప్రతివాడు సినిమా రివ్యూ ఇచ్చేవాడని కాదు. నేను ప్రతిసారి చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది పర్సనల్ ఒపీనియన్, నాకు నచ్చింది. ఎందుకంటే టెక్నీషియన్స్కి అవకాశం వచ్చి వాళ్ళు ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు, అంటే ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేనప్పుడు నిజంగా బాధ అనిపిస్తుంది కదా. asish అనేవాడు అసలు ఆయనకి ఇచ్చిన క్యారెక్టర్ పరంగా ఆయన పెద్ద స్కోప్ లేదు, పాడలేదు, ఇంకేం లాభం చెప్పండి. అసలు క్లైమాక్స్ అయితే తలనొప్పి వచ్చేస్తుంది. క్లైమాక్స్ చూస్తే ఎంత దారుణం అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించాలి అరుణ్, మీకు మంచి అవకాశం వచ్చింది, మంచి మంచి టెక్నీషియన్స్ ఉన్నారు, dil Raju గారి సపోర్ట్ ఉంది, అంతా బాగానే ఉంది. విరూపాక్ష కానీ, తర్వాత దానికంటే ముందు వచ్చిన మసూదా కానీ, ఒక్కసారి వాళ్ళ దర్శకులు సాయి కిరణ్ అనేవాడు మసూదా దర్శకుడు అతను కానీ, తర్వాత కార్తిక్ దండు ఆ విరూపాక్ష దర్శకుడు కానీ, వీళ్ళందరూ సుకుమార్ శిష్యులైనా వాళ్ళైనా పక్కన పెడితే వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని ఫుల్ఫిల్ చేశారు, బాగా చేశారు. డీవియేషన్స్ లేకుండా ఉంటాయి. ఏదో నువ్వు స్టార్టింగ్లో లవ్ అని పెట్టొచ్చు, ఎస్ ఇంకా టైటిల్ love me అని పెట్టావు, ఏదో కొత్తగా ప్రయత్నించావు, కానీ ఏం లాభం? క్షమించండి ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి. ఎందుకంటే డీవియేట్ అయిపోయి ఎలా అంటే అలా సినిమాలు తీసుకుంటుంటే ఫైనల్గా జనాలు బోర్ ఫీలింగ్తోనే బయటకు వస్తారు. దయ్యం సినిమా అంటే ఒకటి నువ్వు వణికిపిచ్చేలాగన్నా చేయాలి, లేదంటే నువ్వు పూర్తి హర్రర్ కామెడీ, నీకు తెలిసింది మన లారెన్స్, రాఘవ లారెన్స్ అప్పట్లో స్టార్ట్ చేశాడు ముని అనే సినిమా, ఆ టైప్లో ఉండాలి. ఎందుకంటే జనాలు అటు ఇటు కాకుండా కొన్ని సినిమాలు ఇచ్చేయాలి. ఇంకా చెప్పాలంటే చాలా కన్ఫ్యూజ్ చేసేసారు సినిమాలో, ఏంటి అది ఇది ఇది అది అది అనుకుంటూ సెకండ్ హాఫ్ వచ్చేటప్పుడు ఇంకా కన్ఫ్యూజన్. ఇంకా మ్యూజిక్ పరంగా ఒక 2-3 బీజిఎమ్స్, keeravani గారిని మనమేమంటాం, కానీ కంటెంట్ స్క్రీన్ ప్లేలో స్కోప్ లేనప్పుడు keeravani గారు కదా ఎవరేం చేయలేరు. పిసి శ్రీరామ్ గారి సినిమాటోగ్రఫీ కూడా మనకంత ఇది తీసుకోలేని పరిస్థితి వస్తుంది. ఓవరాల్గా ఇది ఫెయిల్ అని చెప్పను, కానీ ప్లీజ్ అరుణ్ నెక్స్ట్ ఏ movie అవకాశం వచ్చినా కూడా దయచేసి బాగా తీస్తారని. ఇంకా asish, మీరు నెక్స్ట్ ఏ సినిమా ఒప్పుకున్నా కూడా మంచి స్కోప్ ఉన్న క్యారెక్టర్, ఎక్స్ట్రీమ్ లెవెల్లో యాక్టింగ్ ఉండే క్యారెక్టర్ తీసుకోండి. ఎందుకంటే మీకు కూడా ఫ్యూచర్ అంతా ఎక్సలెంట్గా సినిమాలు రన్ అవ్వాలి. ఒక్కసారి ఆలోచించాలి. Dil Raju గారు, మీరు మీ ప్లానింగే వేరండి. చెప్పాను కదా, థియేటర్లు మూసేశారు 2 వారాలు అని చెప్పేసి, తర్వాత సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఓపెన్ చేసినప్పుడు శనివారం ఈరోజు రిలీజ్ చేసుకున్నారు. సూపర్ సార్. కానీ మంచి కథ, ఎక్సలెంట్ స్క్రీన్ ప్లేతో నెక్స్ట్ రన్ చేయించండి. asish కానీ అందరూ సక్సెస్ అవుతారు. Thank you very much.